నారాయణపేట జిల్లా మక్తల్ పట్టణంలోని మహాత్మా జ్యోతిరావు పూలే బీసీ గురుకుల పాఠశాలలో డ్రగ్స్ వినియోగం అనర్థాలపై ఏర్పాటు చేసిన అవగాహన సదస్సు కార్యక్రమంలో నారాయణపేట జిల్లా ఎస్పీ యోగేష్ గౌతమ్ పాల్గొని పిల్లలు చెడు వ్యసనాల బారిన పడకుండా చూసుకోవాల్సిన బాధ్యత తల్లిదండ్రులదే అని తెలిపారు. ఈ సందర్భంగా ఎస్పీ మాట్లాడుతూ, నేటి యువత చెడు వ్యసనాలకు బానిసలు కాకుండా వాటికి దూరంగా ఉండేలా జాగ్రత్తలు తీసుకోవాల్సిన బాధ్యత తల్లిదండ్రులదే అని, మాదక ద్రవ్యాల దుర్వినియోగంపై నారాయణపేట జిల్లా మక్తల్ మండల కేంద్రంలోని విద్యార్థులకు గంజాయి, డ్రగ్స్ వంటి మత్తు పదార్థాలు దూరంగా ఉండాలని, చెడు వ్యసనాలకు అలవాటు పడరాదని అవగాహన కల్పించారు. ఈ కార్యక్రమంలో ఎస్పీతో పాటు మక్తల్ సిఐ రామ్లాల్ రాథోడ్, ఎక్సైజ్ సిఐ, వైద్యాధికారులు, కళాశాల విద్యార్థినులు, విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు.
ఒక స్పెసిఫిక్ ఆర్గనైజేషన్ కూడా దానిలో వాళ్ళు జిల్లా డ్రగ్స్ అంటే ఇప్పుడు కామన్లో డ్రగ్స్ చెప్తే ఆ మెడిసిన్
తీసుకోనా పోయి మళ్ళీ ముందర పోయి నేను అడ్డం వస్తే మళ్ళీ పోవాలా, నువ్వు పోవాలన్నా?
Physics, chemistry, math are separate. They will not.
ఓకేనా? ఇక్కడ ఏంటంటే అబ్బాయిని రెస్క్యూ చేయడానికి వెళ్ళాము. వెళ్ళడానికి లోకల్ వెహికల్ పెట్టట్లేదు. ఓకేనా? ఆ వెహికల్ ఎలా అంటే మమ్మల్ని చూసి
మనము ఈ రోజుల్లో ఫోన్ వాడడం కూడా ఒక వ్యసనం లాగా. లేటెస్ట్గా ఇప్పుడు ఈ మన గేమ్స్ ఆడడం, ఆ గేమ్స్ 20 రూపాయలు, దాంట్లో బెట్టింగ్ యాప్స్, ఈ బెట్టింగ్ యాప్ కూడా ఈజీగా ప్రమోట్ చేస్తూ ఉన్నారు. వేదికను అలంకరించిన పెద్దలకు అందరికీ నమస్కారాలు. మరియు బానిస కాకుండా ఉండడానికి మనవంతు సహకారం, మనవంతు అవగాహన.
దానిలో వాళ్ళు జిల్లా, రాష్ట్ర వ్యాప్తంగా వాళ్ళు
14+, 15+ ఒక
ఇప్పుడు లాస్ట్ మైల్ వరకు వాళ్ళు కొని తర్వాత తాగిన వాళ్ళకి ఈ కల్టివేషన్ అంటే పండించుకుంటాము. అట్లాగే సపోజ్ మీకు ఏదో ఒక విధంగా ఎవరైనా
జరుగుతున్న పోరాటంలో క్రియాశీల బారిన పడకుండా ఉండటానికి కృషి లక్ష్యంగా సాగుతున్న భాగస్వామి అవుతానని.